నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. రోజు ఈ వీడియోలో నరదృష్టి మరియు చెడు దృష్టి తొలగిపోవడానికి పరిహారాలను తెలుసుకుందాం. నరదృష్టి తొలగిపోవాలంటే వారానికి ఒకసారి రాళ్ళ ఉప్పుతో స్నానం చేస్తే నరదృష్టి తొలగిపోతుంది. అలాగే కంటి దృష్టి కూడా తొలగిపోతుంది. రాళ్ళ ఉప్పుతో స్నానం చేయడం వల్ల శారీరక అలసట ఉండదు, సోమరితనం పరారవుతుంది. ముఖ్యంగా పుట్టినరోజులో లేదా మంగళవారము రాళ్ళ ఉప్పును కలిపిన నీటితో స్నానం చేయడం ద్వారా కంటి దృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. అనారోగ్య సమస్యలున్నవారు మంగళవారం రోజు రాళ్ళ ఉప్పుని నీటిలో వేసుకొని స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు కొంతమేరకు తగ్గుతాయి. అలాగే వ్యాపారాలు చేసే చోట కంటి దృష్టి పోవాలంటే నిమ్మ పండును సగం కోసి మధ్యలో కుంకుమ నద్ది వాటిని ఇరువైపులా ఉంచితే నరదృష్టి తొలగిపోతుంది. అది మంగళవారం పూట ఇలా చేస్తే కంటి దోషాలన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లో అమావాస్య, పౌర్ణమి, అష్టమి, నవమి వంటి తిథుల్లో ఉదయము సాయంత్రం పూట సాంబ్రాణి వేయడం ద్వారా సిరి సంపదలు కలుగుతాయి. అలాగే నరదృష్టి తొలగిపోయి నెగిటివ్ ఎనర్జీ గృహంలో నుంచి తొలగి పాజిటివ్ వైబ్రేషన్స్ మొదలవుతాయి. కనుక సాంబ్రాణి వేయడం చాలా మంచిది. అలాగే పచ్చకర్పూరము, కస్తూరి పసుపు, అత్తరును గోమూత్రంలో కలిపి ఇంట వ్యాపారం చేసే చోట చల్లితే కంటి దోషాలు తొలగిపోతాయి మరియు సంపదలు పెరుగుతాయి. వ్యాపారంలో ఆదాయంలో పురోగతి లభిస్తుంది. రుణబాధలతో బాధపడేవారు వినాయక స్వామి ఆలయంలో అర్చన చేయడం మంచిది. మరియు వినాయకుడికి అర్చన చేసిన కొబ్బరికాయలో నీటిని తొలగించి అందులో నెయ్యి లేదా నువ్వుల నూనెను పోసి దీపం వెలిగిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి, రుణబాధలు తొలగిపోతాయి. ఇట్టి పరిహారాలను పాటించి దృష్టి మరియు చెడు దృష్టిని తొలగించుకుంటారని ఆశిస్తాం. సర్వే జన సుఖినో భవంతు.